ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో మరి ఊర పండుగ ఘనంగా నిర్వహించడానికి ఇందూరు నగరంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాల పెద్దలతో సమావేశం జరిగింది. మరి పదమూడవ తేదీ ఆదివారం నాడు ఊర పండుగ నిర్వహణకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. సర్వ పూర్తి కమిటీ నేతృత్వంలో అందరి సమ్మతితోని ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే రకంగా ఎనిమిదవ తేదీ మంగళవారం నాడు ఈ ఊర పండుగ నిర్వహణకు ముందు నిర్వహించేటువంటి బండారు పోసే కార్యక్రమం ఏదైతే ఉందో ఎనిమిదవ తేదీ మంగళవారం నాడు ఉంటుంది. దానికి ఊర పండుగ నిర్వహణలో స్వచ్ఛందంగా మరి భద్రత, రక్షణ మరి సరి సరి అందరికీ సరిగ్గా అందే విధంగా అవసరమైన ఏర్పాట్ల కోసం ప్రతి సంఘాన్ని నుంచి కూడా మూడు నుంచి ఐదు పేర్లు కోరడం జరిగింది. ఈ సర్వ సమాజ్లో భాగమైనటువంటి కమి అన్ని సంఘ కమిటీలను కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు మరి స్వచ్ఛందంగా ఈ యొక్క ఏర్పాట్లలో వా భాగంగా వాళ్ళందరూ బ్యాడ్జీలతో సహా మరి మేము ఉంటాం, చివరికంట ఉంటామని చెప్పి వ్యక్తం చేశారు. సర్వ సమాజ్ కమిటీ తరఫున అన్ని సంఘాలకు హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అదే రకంగా ఇందూరు నగర ప్రజలందరికీ మరి ప్రతి ఏటా పాల్గొనేటువంటి భక్తులందరికీ కూడా పదమూడవ తేదీ ఊర పండుగ నిర్వహణ యథావిధంగా ప్రాతకాలం నుంచి మొదలవుతుంది. పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ యొక్క సర్వ సమాజు నిర్వహించబడ్డ కుల సంఘాల మీటింగ్లో మనము ఎనిమిదో తారీఖు నాడు ఈ యొక్క ఊరవండగని బండారి పోసి వివిధ చౌరస్తాలలో వివిధ కులాల వారు, సంఘాల వారు మరియు పోతురాజులతో విన్యాసం చేస్తూ పోతులని వదులుతారు. ఆ రోజు ఈ యొక్క మన దేవతలను నకాజ్ గల్లీలో చేసడం చేయడానికి ప్రారంభోత్సవం జరుగుతున్నది. ఆ రోజు మీరు మీరుని మన యొక్క కార్యకర్తలను పెట్టి నిర్వహిస్తామని చెప్పి మీ ముందు మేము ఈ సరి సరి గురించి ప్రజల మీద పడితే ఆరోగ్యంగా ఉంటారు మరియు పశువుల మీద పడితే ఆరోగ్యంగా ఉంటారని చెప్పి ఈ యొక్క నమ్మకం ఉంది. అందువల్ల ఈ ఊర పండుగలో ఈ యొక్క సరి అందరికీ అందేటట్టు మేము నిర్వహిస్తామని చెప్పి ఈ యొక్క మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. మరియు ఈ యొక్క పదమూడు తారీఖు నాడు వచ్చే ఆదివారము ఊర పండగ రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల నుంచి ఈ యొక్క సిర్రపల్లి గడిలో ప్రారంభ ప్రారంభమవుతుంది. పొద్దున ఆరు గంటల నుంచి మేము కార్యకర్తలు మరియు అందరము పోతురాజులతో దప్పులతో ఊరేగింపు నకాజ్ గల్లీకి వెళ్ళి అక్కడికించి మరియు శారదాంబ గద్దె దగ్గరకు పోయి ఆడికించి చాలా పెద్ద ఎత్తున అందరము వాయిద్యాల దప్పులతో, పోతురాజులతో, విన్యాసాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి ఇందూరు ప్రజలు అందరూ పాల్గొనాలని చెప్పి మీ ద్వారా విన్నవిస్తున్నాము.
ఈరోజు ఆదివారం నాడు సర్వ సమాజ్ కమిటీలోని అన్ని సంఘాల యొక్క పెద్ద కాపులు, పెద్ద మనుషులు మరియు బాడీ మెంబర్స్తో కలిపి మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే ఎండెల్ లక్ష్మీనారాయణ గారు అధ్యక్షత వహించారు. ఇటు బంటు రాజేశ్వర్ గారు కార్యదర్శిగా, కన్వీనర్గా రామర్తి గంగాధర్ గారు, కో కన్వీనర్గా నేను ఆది ప్రవీణ్ కుమార్ గారు ఇటు కార్యక్రమంలో పాల్గొని వివిధ సంఘాలకు సంబంధించిన అందరు కూడా పెద్ద మనుషులు రావడం జరిగింది. అందరి అభిప్రాయం మేరకు సికింద్రాబాదు మహంకాళి అమ్మవారి బోనాల పండుగ అయినటువంటి పదమాడు పదమూడు నాడు ఆదివారం నాడు ఊర పండుగ చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అలాగే ఎనిమిది తారీఖు నాడు దీనికి ముహూర్తంగా బండారు పోయడం జరుగుతున్నది. మంగళవారం నాడు అన్ని మెయిన్ సంఘాల యొక్క కూడళ్ళ దగ్గర ఈ యొక్క బండారు కార్యక్రమం చాలు చేసి ఆ రోజు నుంచి దేవతా విగ్రహాల యొక్క తయారు కార్యక్రమం వడ్లదాత దగ్గర షురు అవుతుంది. నిజామాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా, ఇందూరు పట్టణ ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని మన యొక్క అమ్మవార్ల ఊరేగింపులో పాల్గొనాలని చెప్పేసి, అమ్మవారి యొక్క ఆశీర్వాదాలను పొందాలని చెప్పేసి, సరి గురించి ఎవరు కూడా తోపులాటలకు దిగకుండా ఈసారి కొద్ది మొత్తంలో సరిని పెంచే విధానంగానే చేయాలని చెప్పేసి ఆలోచన చేయడం జరిగింది. అలాగే సరికి సంబంధించి కూడా సర్వసమాజ్ కమిటీలో ఉన్నటువంటి యొక్క సంఘాల నుంచి ముగ్గురి నుంచి ఐదుగురిని వా ఆ యొక్క డిస్ట్రిబ్యూట్ అయ్యే విధంగా చూడడం కోసము నియమించాలనుకున్నాము. దానికి సంబంధించిన పేర్లను కూడా ఇక్కడ యొక్క సర్వసమాజ్ కమిటీలో ఇస్తే ఆ ముగ్గురు నుంచి ఐదుగురిని ఆ యొక్క సరి యొక్క పార్టిసిపేట్లో అందరినీ కూడా ఉంచాలనే ఉద్దేశంతో ఈ సందర్భంగా సంఘాల యొక్క కూడా పెద్దలకు చెప్పడం జరిగింది. మనమందరం కూడా మన యొక్క అమ్మవార్ల కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి, అమ్మవార్ల యొక్క ఆశీర్వాదాలను పొందాలని చెప్పేసి నిజామాబాద్ పట్టణ ప్రజలకు, నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా మరీ ముఖ్యంగా సర్వ సమాజం నుంచి కోరడమైంది. అమ్మవారి ఆశీర్వాదాలను పొందాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకోవడం అయినది.